This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Insurance అడ్వైజర్గా తాను అందిస్తున్న సేవలు ఉపయోగపడుతున్నాయి అనేది మల్లాపురం ఇన్సూరెన్స్ అధినేత రాజశేఖర్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఇండస్ట్రీ వాళ్ళందరూ కూడా సమగ్రంగా మొత్తం ఆలోచన చేసి అన్ని రకాల కవరేజెస్ ఉన్నాయా లేదా అని చెక్ చేసుకొని కండిషన్స్ ఆఫ్ కవరేజెస్ ఏమేమి ఉన్నాయి, వారంటీస్ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఏమేమి పెడుతున్నారు పాలసీలో, అవన్నీ చూసి కరెక్ట్గా పాలసీ తీసుకుంటే, ఇవన్నీ మనం కరెక్ట్గా చెక్ చేసామనుకోండి, ప్రీమియం కాస్త ఎక్కువ అవ్వచ్చు, ఎక్కువ అయినా పర్వాలేదు, కరెక్ట్గా తీసుకుంటేనే రేపు పొద్దున కరెక్ట్గా మీకు క్లెయిమ్ వస్తుంది. లేకపోతే ఈ పాలసీ ఏదో తీసుకున్నాం అనుకోండి, అది కరెక్ట్గా సూటబుల్ లేదనుకోండి, అదొక చిత్తు పేపర్ మాత్రమే అవుతుంది ఇన్సూరెన్స్ కంపెనీ. ఈ పర్టికులర్ విషయంలో మనం ఇండస్ట్రీ ఓనర్స్కి మనం చూస్తుంది ఏంటంటే కరెక్ట్గా వాళ్ళని రిస్క్ ఇన్స్పెక్షన్ చేయించాలి, అది చేయిస్తాము. సెకండ్, వాళ్ళ ఆక్యుపెన్సీ ఏముంది అది చెక్ చేస్తాము. థర్డ్, వాళ్ళ బుక్ ఆఫ్ అకౌంట్స్లో ఒకటే కాకుండా inflation RBI index method follow అయ్యి వాల్యుయేషన్ ఆఫ్ their assets కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేస్తాము. ఎందుకంటే ఇది కరెక్టే లేకపోతే మళ్ళీ అండర్ ఇన్సూరెన్స్ వస్తుంది. ఇవన్నీ చెక్ చేసిన తర్వాత మల్లాపురం ఇన్సూరెన్స్ సర్వీసెస్ ఏం చేస్తుంది అంటే ఆ డీటెయిల్స్ అన్నీ ఇన్సూరెన్స్ కంపెనీలకి, ఒక ఇన్సూరెన్స్ కంపెనీ కాదు, మల్టిపుల్ ఇన్సూరెన్స్ కంపెనీస్కి పంపించి వాళ్ళ దగ్గర నుంచి ప్రీమియమ్స్ తెప్పించి ఆ వచ్చిన కొటేషన్స్ని కూడా కంప్లీట్గా కంపేర్ చేసి ఎవరు ఏ ఇన్సూరెన్స్ కంపెనీ కరెక్ట్గా ఇచ్చింది అనేది క్లియర్గా ఇన్సూరెన్స్ ఇండస్ట్రియల్ ఓనర్కి మనం చూపించి వాళ్ళకి ఇన్ఫార్మ్డ్ డెసిషన్ అంటే సమగ్రంగా అవగాహనతో వాళ్ళు డెసిషన్ తీసుకునేలాగా మేము సపోర్ట్ చేస్తామండి. సమగ్రంగా వాళ్ళు ఆలోచన చేసి వాళ్ళు డెసిషన్ తీసుకొని పాలసీ ఇంప్లిమెంటేషన్ చేయించిన తర్వాత కూడా రేపు పొద్దున ఏదైనా క్లెయిమ్ వచ్చినా మొత్తం సర్వీస్ అనేది మేమే దగ్గరుండి ఇన్సూరెన్స్ కంపెనీకి ఇటు మన కంపెనీ ఓనర్ ఇండస్ట్రియలిస్ట్కి మధ్యలో ఒక మీడియేటర్గా ఉండి కంప్లీట్గా ఈ ప్రాసెస్ అంతా కూడా మేము గైడ్ చేస్తామండి.